హాయ్ ఫ్రెండ్స్, రెస్టారెంట్లోనే కాకుండా మనం ఇంట్లో కూడా ఇలా కాబూలీ శనగలతో గ్రేవీ కర్రీ చేసుకోవచ్చండి. ఎంతో tasty గా చాలా చాలా బాగుంటుందండి. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. మనం ఎటువంటి రెస్టారెంట్లకు వెళ్ళవలసిన అవసరం లేదు. మనం ఇంట్లోనే ఇలా tasty గా హెల్తీగా చేసుకోవచ్చు. ముందుగా మనము కాబూలీ శనగలను ఒక 5 గంటల పాటు నానబెట్టుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, శనగలు బాగా నానాయి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా నానిన శనగలను మనము ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుందాం. చూసారు కదా, శనగలు చాలా బాగా ఉడికాయి. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసుకొని శనగలను పక్కకు పెట్టుకోవాలి. ఇలా ఉడికిన శనగలలో మనం ఒక గుప్పెట తీసి పక్కకు పెట్టుకోవాలి. సరిపోతాయండి ఇవి. స్టవ్ ఆన్ చేసి మనము ఒక మూకుడుని పెట్టుకొని అందులో 4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. నూనె కాగిందండి. అందులో ఆనియన్స్, 4 పచ్చిమిర్చి అండి. ఇందులో పుదీనా, కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలి. ఇందులో బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలండి. ఒక స్పూన్ జీలకర్రని, అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చివాసన పోయే వరకు దూరగా వేయించుకోవాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము ఉడకబెట్టుకున్న కాబూలీ శనగలను వేయాలి. ఇలా శనగలన్నీ మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ మిక్స్ చేసుకోవాలండి.
ఇందులో ఒక స్పూన్ కారాన్ని, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని వేసి మనం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. శనగలు ఉడికేంత వరకు మనము ఇప్పుడు ఒక ఆలుగడ్డని ఉడకబెట్టుకొని కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఆలుగడ్డని ఉడకబెట్టి కట్ చేసి పెట్టుకోవాలండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఉడకబెట్టిన ఆలుగడ్డ ముక్కలని, మనం ముందుగా పక్కన పెట్టుకున్న కాబూలీ శనగల నుండి ఉడకబెట్టినవి, ఇందులోనే ఒక అరగంట పాటు నానబెట్టుకున్న జీడిపప్పును కూడా వేసుకోవాలి. ఒక 5 జీడిపప్పులండి. మనం మెత్తగా దీన్ని మిక్సీ పట్టుకుందాం. మనం ఇలా మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా. ఇప్పుడు మనం ఇది మూత తీసి చూద్దాం. చాలా బాగా ఉడికాయండి. ఇప్పుడు ఇందులో మనం ఉడకబెట్టుకున్నటువంటి ఆలు శనగలను పేస్టింగ్ ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మూత తీసి చూద్దాం. చూసారా, కాబూలి శనగలు గ్రేవీలా ఎలా చిక్కగా అయిందో, చాలా tasty గా ఉంటుందండి. చూసారా శనగలు ఎలా చిక్కపడ్డాయో, గ్రేవీలాగా చిక్కగా అవుతుందండి ఇలా. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకుందాం. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా tasty గా ఉండే కాబూలీ శనగల కర్రీ. Thank you.